సోదరీమణులకు, టిడిపి, జనసేన, బీజేపీ పార్టీల కార్యకర్తలు, నాయకులకు, అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత ఘనమైన స్వాగతం ఇచ్చినందుకు మీ అందరి పాదాలకి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను నేను. మీ ఉత్సాహం కానివ్వండి, మీరు చూపించిన ఈ ప్రేమ కానివ్వండి, నాకు చాలా బలాన్ని ఇచ్చిందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. ఒక ధైర్యాన్ని, వట్టిగుడిపాడు నాదే అనే ధైర్యాన్ని ఇచ్చారని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. మరి వచ్చే నెల 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి అభ్యర్థిగా నూజివీడు శాసనసభ నియోజకవర్గానికి నేను, అంటే Kolusu ParthaSarathy, అదేవిధంగా ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం నుండి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మీ అందరి ఆశీర్వాదం కోసం మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రని సైకిల్ గుర్తు మీద వేసి మా ఇద్దరికి విజయాన్ని ప్రసాదించమని కోరటానికి మీ ముందుకు వచ్చానని చెప్పేసి మనం చేస్తాను. ఒకసారి
వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పుట్టా మహేష్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ వట్టిగుడిపాడు నాయకత్వం,
పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, పుట్టయ్య మహేష్ యాదవ్ గారి.
వర్ధిల్లాలి బర్మా భైరవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బర్మా భైరవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
సందర్భంగా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ప్రభుత్వమేమో నేను 2,70,000 కోట్ల సంక్షేమ కార్యక్రమాల్ని పేద ప్రజలకు అందించాను, నాకు ఓటు వేయండి, దేశంలో ఈ విధంగా ఎవరు చేయలేదని చెప్పి చెప్తున్నారు. ఇంకో పక్కేమో రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, వ్యవసాయ రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, సాఫ్ట్వేర్ రంగం కానీ ఈ రాష్ట్రం కుదేలైపోయింది. అంతేకాకుండా రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసే పరిస్థితుల్లోకి వెళ్ళిన విషయం ఇంకో పక్క. వీటి గురించి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా రైతాంగం ఉన్న ఈ వట్టిగుడిపాడులో ముఖ్యంగా మామిడి రైతులు ఎక్కువగా ఉన్నారు. ఓసారి ఆలోచన చేయండి, మనకి సంక్షేమ పథకాలు సరిపోతాయా, లేదు మన పిల్లలకి వ్యవసాయ రంగం భరోసా కల్పించాల్సిన అవసరం ఉందా? వ్యవసాయం చేస్తే భరోసాగా మన కుటుంబం నిలబడగలదని చెప్పేసి భరోసా ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు నూజివీడు నియోజకవర్గంలో నీళ్లు లేక మామిడి చెట్లు ఎండిపోతా ఉన్నాయి. ఈ నూజివీడు నియోజకవర్గంలో నీళ్లు లేక పంటలన్నీ కూడా నష్టపోతున్న విషయం మీ అందరికీ తెలుసు. కానీ ప్రభుత్వానికి ఏమీ పట్టదు. ఈ రోజు మామిడి రైతులందరూ కూడా ఒకసారి ఆలోచన చేస్తే కోడిపోయిననే దీంతో మొత్తం మామిడి రైతులందరూ కూడా నష్టపోయారు. కానీ ప్రభుత్వం చెల్లించదు. ప్రభుత్వ బాధ్యత ఏమిటి? ఈ నియోజకవర్గంలో సాగునీరు లేక భవిష్యత్తులో ఈ వ్యవసాయమే చాలా కష్టతరమవుతుందని ఉన్న పరిస్థితుల్లో ఏమన్నా ఆలోచన చేసిందా ఈ నూజివీడు నియోజకవర్గానికి కానీ ఈ ప్రాంతానికి కానీ అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మన దగ్గర మ్యాంగో రీసెర్చ్ సెంటర్ ఉంది. 2 సంవత్సరాల నుంచి రైతులు ఈ కోడిపోయిన మూలంగా పూర్తిగా నష్టపోయారు. కొన్న వాళ్ళైతే ఆఖరికి 5 లక్షలు 10 లక్షలు పెట్టి కొంటే కనీసం 10,000 రూపాయలు కూడా దక్కని చిన్న చిన్న రైతులు మనందరం కూడా చూశాం. మరి ప్రభుత్వం బాధ్యతగా పక్కన యూనివర్సిటీ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే సైంటిస్టులు తీసుకొచ్చి ఈ మామిడి తోటల్లో పర్యటింపజేసి ఈ దీనికి ఏమన్నా పరిష్కారం కనుగొనడానికి పని చేసినట్లు ఆలోచన చేసినట్లు మీకు ఎప్పుడైనా అనిపించిందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నేను ఏమీ పట్టించుకోదు. మరి సాగునీరు సమస్య అయిపోయింది. మనందరం కూడా నాగార్జున సాగర్ కాలువల మీద ఇప్పుడు దాకా ఆధారపడ్డాం. భవిష్యత్తులో నాగార్జున సాగర్ కాలువలు అనేది ఒక ఊహ కలమాత్రంగానే మిగిలిపోయే పరిస్థితులు ఇప్పుడు ఉత్పన్నమైనాయి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎప్పుడన్నా కాలువలు వదిలితే మన చేను తడిసినా కానీ అడ్డీ తీసి కింద రైతుకి నీళ్లు ఇవ్వం. అవసరమైతే కర్రలు వేసుకుని కొట్టుకుంటానికైనా సిద్ధమవుతాం, కానీ మన పొలం తడిసే వరకు కూడా కింద వాళ్ళకి నీళ్లు వెళ్ళకోకుండా ఆపుతాం. అదే పరిస్థితుల్లో ఈరోజు మరి తెలంగాణ వాళ్ళు నాగార్జున సాగర్లో నీళ్లు కానివ్వండి, కృష్ణానదిలో నీళ్లు కానివ్వండి, వాళ్ళు తోడేస్తా ఉంటే మనకు వచ్చే అవకాశం ఉందా ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాను. మనకున్న ఒకే ఒక మార్గం గోదావరి జలాల్ని మన నియోజకవర్గానికి కానివ్వండి, మరి చింతలపూడి ప్రాంతంలో 33 మండలాలకు తీసుకొస్తే మన పిల్లలకు కానీ మనకు కానీ భరోసాతో వ్యవసాయం చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. కానీ ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా చేసిందంటే, ఇదే ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి ఓట్లకు వచ్చినప్పుడు పోయిన ఎలక్షన్లో ఈ నియోజకవర్గం కానీ చింతలపూడి కానీ వచ్చినప్పుడు చింతలపూడి పూర్తి చేసే బాధ్యత నాదని చెప్పారా లేదా ఒకసారి మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోమని చెప్పేసి మనం చేస్తాను. కానీ 3,500 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెడితే ఆయన కేవలం చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తున్న ఉద్దేశంతో ఒక్క 10 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టకపోవటం ఈ నియోజకవర్గాన్ని అన్యాయం చేయడం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను దయచేసి మరి మీరు శాసనసభ్యులు వారు వస్తారు రేపు మీ ఊరు ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ రోజు నిలదీయండి మీరంతా కూడా. ఎమ్మెల్యే గారు, ఈ నియోజకవర్గానికి చింతలపూడి ప్రాజెక్టు అవసరమా లేదా? అవసరం లేకపోతే చెప్పండి. అవసరం ఉంటే మీరు ఎందుకు కనీసం ఒక 100 కోట్లు కూడా ఖర్చు పెట్టలేకపోయారో మాకు సమాధానం చెప్పమని చెప్పేసి మీరందరూ కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం కేవలం బటన్ నొక్కి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేసి నా పని అయిపోయింది, పరిపాలనకి ఏమీ లేదు అని నాలుగు గోడల మధ్య కూర్చుని ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మనం చేస్తున్నాను. ఒక పక్క చెప్తారు 2,70,000 కోట్ల రూపాయలు ఈ దేశంలో ఎవరి విధంగా నేను పేదవాళ్ళకి పంచానని చెప్పి చెప్తారు. ఒక సైడు 2,70,000 కోట్లు ఇస్తే ఇంకో పక్క మద్యపాన నిషేధం చేసి కానీ నేను ఓట్లు అడగనన్న ముఖ్యమంత్రి గారు మద్యపాన నిషేధం చేశారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. సరే, ఏదో కారణంతో మద్యపాన నిషేధం చేయలేదనుకుందాం. మద్యపాన నిషేధం చేయకపోగా జలగా నొప్పి తెలియకుండా ఏ విధంగా రక్తాన్ని పీల్చేస్తుందో అదే విధంగా మన జేబులు ఖాళీ చేశారా లేదా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించేయమని చెప్పేసి మనం చేస్తాను. చంద్రబాబు నాయుడు గారి హయాంలో 50-60 రూపాయలున్న మద్యం సీసా ఈ రోజు 160 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఏ విధంగా అమ్ముతున్నారో ఒకసారి సమాధానం చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఇంకో పక్క 7 సార్లు కరెంటు బిల్లులు పెంచి 150-200 రూపాయలు వచ్చిన బిల్లుని ఈ రోజు 650-700 రూపాయలకి తీసుకెళ్తే ఒక పక్క మీరేమో మా జేబులు ఖాళీ చేస్తారా, మా డబ్బులు అన్ని ఖాళీ చేస్తారా, ఇంకో పక్క ఏమో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారని చెప్పేసి ప్రజల్ని మభ్య పెడితే 2,70,000 కోట్లు ఇస్తే ఉట్టి మద్యపానం ద్వారా ఏ బాబు 1,40,000 కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాలు దోచేసిన విషయం వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మీరు పెంచిన కరెంటు బిల్లుల ద్వారా 40-50 వేల కోట్ల రూపాయలు మీరు ఈ ప్రభుత్వాన్ని పేద ప్రజల నుంచి మీరు పిండారా లేదా అని చెప్పేసి ఇంకా ఆఖరికి మీరు ఇచ్చింది ఏమిటండి, ఇచ్చింది ఏమిటి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అవి ఇచ్చేసిందే కాకుండా ఇంకా మిగతా అన్ని కూడా రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఏ విధంగా అన్యాయం అయిపోయినాయో ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి మనం చేస్తాను. ఈ ప్రభుత్వం ప్రజల గురించి కానీ పరిశ్రమలు కానీ ఎటువంటివి కూడా తీసుకురాకోకుండా ఈ రాష్ట్రాన్ని కుదేలు చేసేసింది. దయచేసి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మరి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వాన్ని మీరు తీసుకురండి. తప్పకోకుండా నాకంటే కూడా ఎక్కువగా మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి, అభివృద్ధి గురించి ఆలోచించే వ్యక్తి, పరిశ్రమలు స్థాపింపజేయాలనే ప్రయత్నం చేసే వ్యక్తి, సాఫ్ట్వేర్ రంగాన్ని కాళ్ళు గడ్డాలు పట్టుకునైనా సరే మన రాష్ట్రానికి తీసుకొస్తే మన పిల్లలు హైదరాబాద్, ఉత్తరాఖండ్, బాంబే, బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం లేకోకుండా మన కళ్ళెదురుగుండా ఉద్యోగ అవకాశాలు లభింపజేస్తే అది మంచిదా కాదా ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాను. మన పక్కన కోతవేరు దూరంలో మల్లవల్లి గ్రామం ఉంది. అక్కడ 1400 ఎకరాల్లో పారిశ్రామిక వాడిని తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు తయారు చేస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. అశోక్ లేలాండ్ కానివ్వండి, పార్లే కానివ్వండి, మోహన్ స్పింటెక్స్ కానివ్వండి, వీళ్ళందరూ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టుబడి పెట్టి పరిశ్రమలు స్థాపించిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఉత్పత్తి ప్రారంభించాల. బాధ్యత కలిగిన ప్రభుత్వం కలెక్టర్ను ప్రిన్సిపల్ సెక్రటరీను పంపించి మనం స్థలం ఇచ్చాము, మనం కరెంట్ ఇచ్చాము, ఎందుకు ప్రారంభించలేదని చెప్పేసి ప్రశ్నించి వారికి ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించాల్సిన ప్రభుత్వం వాళ్ళ లావాదేవీలు ఏదో తేలలేదని చెప్పేసి ఆ పరిశ్రమలు పనిచేయకపోయినా కూడా వడ్డీ ప్రభుత్వంలాగా ఉందంటే ఒకసారి ఆలోచించేయండి. ఒకవేళ అయ్యే పరిశ్రమలు ప్రారంభించినట్లయితే వట్టిగుడిపాడులో ఒక 100 మందికి ఉద్యోగాలు వచ్చాయి, పక్కన కల్టూరులో ఒక 50 మందికి ఉద్యోగాలు వచ్చాయి, నూజివీడులో ఒక 100 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అంతేకాకుండా స్వయం ఉపాధి ఆటో కానీ, ట్రాక్టర్ కానీ, బడ్డీలు కానీ ఎంతమందికి ఉపాధి అవకాశాలు వచ్చాయో ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి మనం చేస్తాను. ఉట్టి బటన్ నొక్కితే సరిపోయిద్దేమో ఒకసారి ఆలోచించేయండి. అంతేకాదు అందరూ కూడా చాలా ఆశతో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇచ్చేస్తారు ఇచ్చేస్తారని చెప్పేసి. ఇస్తాడు కాదని నేను అన్నాం. కానీ ఈ రోజు పరిస్థితి ఏమిటంటే ప్రతిరోజు అప్పుకి వెళ్ళకోకుండా ప్రభుత్వం నడిచే పరిస్థితుల్లో లేదని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నా నేను. 75 సంవత్సరాల నుంచి 1వ తారీఖు జీతం పొందే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఈ రోజు 20, 25వ తారీఖు వచ్చే వరకు కూడా జీతాలు చెల్లించలేని పరిస్థితిలో ఉందని చెప్పేసి మీ అందరికీ శ్రవణంగా మనం చేస్తా ఉన్నాను. మనం చూసాం పెన్షన్లు ఖాతాలో డబ్బులు లేక, పెన్షన్లు ఇవ్వలేక 4వ తారీఖు 5వ తారీఖు పెన్షన్లు ఇచ్చి దానికి కళ్ళబొల్లి మాటలు. చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఆపేసేయమన్నారు, పవన్ కళ్యాణ్ గారు పెన్షన్లు ఆపేసేయమన్నారు. అబద్ధాలు చెప్పే ఈ ప్రభుత్వం గురించి ఆలోచన చేయండి. కరెక్ట్గా 5 సంవత్సరాల క్రితం ఇదే నాయకులు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పెద్ద కథ సృష్టించారు. వివేకానంద రెడ్డి గారు వాళ్ళ బాబాయిని చంపిన దాంట్లో తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు అన్యాయులు ఉన్నారు అని చెప్పేసి ఓ పెద్ద స్టోరీ అల్లేసి ఆ రోజు ఒక సింపతి ఓటు మీద మరి ప్రజల మనసులు చూరుకున్నారు. ఈరోజు మరి 5 సంవత్సరాలు మీదే ప్రభుత్వం, బీజేపీ మీ వాళ్ళే, కేంద్ర ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉన్నాయి. మరి ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి మనుషులు కానీ ఆ హత్య కాండలో కొంచెం ప్రమేయం ఉందని చెప్పేసి ఒక్క లైన్ అయినా సిబిఐ కానీ మీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రాసిందా చెప్పిందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను నేను. మళ్ళీ ఈరోజు అటువంటి అబద్ధం, ఈరోజు పెన్షన్లు రాక చచ్చిపోతున్నారు, దానికి కారణం తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మళ్ళీ ఒక అబద్ధాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచించండి. ఇది ఒక అరాచక మనస్తత్వం ఉన్న ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు గ్రామాలు ఏం చూస్తారో నాకు తెలియదు, గ్రామాల్లో సమస్యల గురించి ఆయన ఏం పట్టించుకుంటారో నాకు తెలియదు, ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంలో ఏం పోరాటం చేస్తారో నాకు తెలియదు. కానీ తెలిసిందల్లా ఒకటే, ఇప్పుడు కూడా ఇక్కడే ఉండుంటారు, ఫోటోలు తీసుకుంటారు. సుబ్బారావు గారు సారథి గారి మీటింగ్కి వెళ్ళారు, ఎల్లారావు గారు సారథి గారి మీటింగ్కి వెళ్ళారు, లేదా అంజయ్య గారు తెలుగుదేశం మీటింగ్కి వెళ్ళారు. రేపు పొద్దున్నే ఫోన్లు వస్తాయి, మీ పెన్షన్ తీసేస్తాను, మీ చేయూత తీసేస్తాను, మీ మీద కేసు పెడతాను, ఎస్సీ ఎస్టీ కేసు పెడతాను, రేప్ కేసు పెడతాను. ఏమిటండి ఇది? ఎవరబ్బా సొమ్మిస్తున్నారు పెన్షన్లు? ఎవరైనా సొంత ఆస్తులు ఇస్తున్నారా? ఇదంతా ప్రభుత్వ డబ్బు, ఎందుకు భయపెడుతున్నారు? ఇటువంటి అరాచక పరిపాలన ఎంతమంది మీద కేసులు పెట్టి ఏ నియోజకవర్గంలో కూడా ఇన్ని కేసులు ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నా. నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా 3 సార్లు పెనుమలూరు కాన్స్టిట్యున్సీ, అక్కడ ఇంతకంటే కూడా బలమైన ప్రతిపక్షం ఉండేది నాకు. నేను వైసీపీలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఈ కేసులు పెట్టిన దాఖలాలు మీరు తెలుసుకోవచ్చు. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న ఇంత అరాచకం, ఇంత వేధింపులు ఎక్కడ కూడా ఉండవని చెప్పేసి మనం చేస్తాను. పేదవాళ్ళకు పట్టాలు ఇస్తే ఎంఆర్ఓలు రికార్డులు తారుమారు చేస్తారు, కంప్యూటర్లు కూడా పనిచేయక మనకు కావాల్సి వస్తే కంప్యూటర్లు మూసేసి ఎంఆర్ఓ గారు ఆత్మహత్య చేసి దారి తీసేంత వరకు కూడా భూముల్ని కబ్జా చేస్తానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తాను. ఇటువంటి అరాచక పరిస్థితులు మనకు అవసరం అని చెప్పేసి ఆలోచన చేయండి. 3 సార్లు మీరు గెలిపించారు, వారు ఏ విధంగా పనిచేశారో మామిడి రేట్ల కోసం కానివ్వండి, చింతలపూడి ప్రాజెక్ట్ కోసం కానివ్వండి, ఏమన్నా చేశారో ఒకసారి ఆలోచన చేయండి. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. వాళ్ళందరూ చెప్తున్నారు వలస పక్షిని అంటే నేను వలస పక్షిని అని చెప్తా ఉన్నాను. మీ అందరికీ ఒకటే మనం చేస్తా ఉన్నాను, మీరు ఎంగిలి చెయ్యి విదిలిస్తే పడే మెతుకులు తిని వలస పక్షులు బతుకుతాయి, చక్కగా ఒక పక్కన ఒదిగుంటాయి. కానీ రాబందులు పొట్ట చీల్చి పేగులు బయటికి తీసి కానీ అవి నిద్రపోవని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. వలస పక్షులు ఎవరికైనా మేలు చేస్తాయి. ఒక నూజివీడు అభివృద్ధి చెందాలన్నా, లేదు విజయవాడ అభివృద్ధి చెందాలన్నా, హైదరాబాద్ అభివృద్ధి చెందాలన్నా వేరే వేరే ప్రాంతాల వాళ్ళు వస్తేనే అభివృద్ధి చెందుతుంది. కానీ ఎంతసేపు అక్కడ వాళ్ళే ఇది మా జమీను, ఇది మా దర్బారు అనుకుంటే అభివృద్ధి చెందదని చెప్పేసి మనం చేస్తాను. ఒక అవకాశం ఇవ్వండి. మీ మధ్యలో ఉండి దొరగారు ఏ విధంగా అయితే దివాణంలోంచి రాజకీయం చేస్తున్నాడో నేను అటువంటి రాజకీయం చేయను. మీలో ఒకటిగా ఉండి నూజివీడులో ఉండి మీ సమస్యలు తెలుసుకుని ఈ నూజివీడు నియోజకవర్గ ప్రజానికానికి పెద్ద పాలేరుగా పనిచేస్తానని చెప్పేసి సవినయంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. దయచేసి ఆశీర్వదించండి. మీ అమూల్యమైన 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేసి మాకు ఘన విజయాన్ని ప్రసాదించమని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.